సో హాయ్ రా, నమస్తే, అందరు ఎట్లుర్రు? మంచిగా? సో వచ్చేసిన వచ్చేసిన వచ్చేసిన, మీరు ఇతనైతే వచ్చేసిన గైస్. సో ఈరోజు ముచ్చట ఏంది అనుకుంటారా? అసలు మమ్మీ ఏంది ఇంత డల్లుగా ఉంది అనుకుంటారా? మమ్మీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసింది, 1 వీక్ అవుతుంది. వెయిట్ లాస్ చేసే ఆనందం కంటే స్వీట్లు కట్ చేసే అంత బాధ ఎక్కువ ఉంది. సో ఇక మమ్మీకి స్వీట్లు అంటే ప్రాణం, చూడొచ్చు. ఇక మనం పాత మల్లికానైతే మళ్ళీ చూడబోతున్నాం. మమ్మ అయితే ప్రాక్టీస్ చేసి కాంపిటీషన్ చేసేటప్పుడు అయితే మంచిగా ఫిట్గా మజిక్యులర్ బాడీ ఉండే అనమాట, మంచిగా వెయిట్ లాస్లు ఉండే. ఇక మధ్యలో జర గ్యాప్ తీసుకుంది ఒక 2 ఇయర్స్. ఇక మంచిగా తినుకుంటే ఇంట్లో రెస్ట్ తీసుకుంది. ఇక ఇట్లా వెయిట్ గెయిన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వెయిట్ లాస్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఎంత నువ్వు?
నువ్వే చూడదా.
90.
90.75.
గట్టి వర్కౌట్ చేసుకుంటా మంచి డైట్ చేస్తుంది. ఇక వెయిట్ లాస్ అంటే మమ్మీకి వెన్నతో పెట్టిన విద్య అన్నమాట.